హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Vijaya garden. ఇవాళ వీడియో వచ్చేసి కూరగాయలండి. కూరగాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే నేత బీరకాయలండి. నేత బీరకాయలు అయితే కోస్తున్నాం. కాయలు అయితే ఉన్నాయండి. కాయలు అయితే చాలా బాగున్నాయి. నేతి బీరకాయలతో పచ్చడి చేస్తారు. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. వేరుశనగుళ్ళు టమాటాలు వేసి చేస్తారండి. పచ్చడి చాలా బాగుంటుంది. కాయలు మనం ఎప్పటికప్పుడు కోసుకుంటూ ఉండాలండి, రెడీ అయిపోయినాయి. లేకపోతే నెక్స్ట్ వచ్చి పిందులు నిలబడవండి, బలం సరిపోక. అందుకని మనం ఎప్పటికప్పుడు చూసుకుంటా కోసేసుకుంటూ ఉండాలి కాయలు. చూడండి కాయలన్నీ కోస్తున్నాము. ఇంకా కొన్ని అయితే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇంకొన్ని బీరకాయలు పైన 4 కాయలు కాసినాయి. జామకాయలు కూడా వచ్చినాయండి హార్వెస్ట్కి. చూడండి కాయలు అయితే రెడీ అయిపోయినాయి. కాయలు అయితే కోస్తున్నామండి. జామకాయలు అయితే చాలా పైన ఉన్నాయండి. కొన్ని కొన్ని అయితే కర్రతో కోస్తున్నాము. ఇదిగోండి కాయలన్నీ. కొన్ని అయితే చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్కి వచ్చినాయండి. కొన్ని అయితే కోస్తున్నాం. చిక్కుడుకాయలు అయితే ఇది మొదటి కోత అండి, ఫస్ట్గా కోస్తున్నాం. అక్కడక్కడైతే కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి. అది నిమ్మకాయ అండి కోస్తున్నాము. పైకి అయిపోయింది చెట్టు అంతాను. కొన్ని జామకాయలు నిమ్మకాయలు కోస్తున్నాం. జామకాయ అండి చాలా పెద్ద సైజులో వచ్చినాయి. దొండకాయలండి ఇవన్నీ. అంతా వీడియో అంతా చూపించలేకపోతున్నామండి, కోసినవన్నీ లాంగ్ అయిపోతుంది వీడియో అంతా. పూత బాగా వచ్చిందండి. ఇదంతా పందిరండి. పైనుంచి అయితే తీస్తున్నాడండి వీడియో. చాలా గ్రీన్గా ఉంది పైనంతాను, చాలా బాగుంది. పూత అయితే స్టార్ట్ అయిందండి ఇప్పుడే.
అక్కడక్కడ దొండకాయ పూత కూడా ఉందండి చూడండి. చాలా గ్రీన్గా ఉందండి. ఇప్పుడైతే ఏమొచ్చినాయో చూసుకుందామండి కూరగాయలు. నేతి బీరకాయలండి, కొన్ని చిక్కుడుకాయలండి, జాంకాయలు, ములక్కాడ ఒకటి, కొన్ని దొండకాయలండి, 2 నిమ్మకాయలు. బీరకాయలు అయితే మొదటి హార్వెస్ట్ అండి. చిక్కుడుకాయలు కూడా మొదటి హార్వెస్ట్. ములక్కాయలు అయితే కోసం కానండి, ఇప్పుడు వీడియో అయితే తీయలేదండి. ఇవాళ అయితే ఒకటే కోసమండి కాయ. కాయలన్నీ కొద్ది కొద్దిగా వస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.